అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకర్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు గోబీ కర్రీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. ఇది రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. రైస్లోకనే కాదండి, పుల్కాల్లోకి కానీ చపాతీలోకి కానీ పూరీలోకి కానీ దేనిలోకైనా కానీ చాలా బాగుంటుందండి. కాలీఫ్లవర్ని వాసన వస్తుందని చాలామంది అయితే ఇష్టపడరు కదండి. ఎటువంటి పసరు వాసన రాకుండా ఎలా చేయాలి ఇప్పుడు చేయండి, ఇలాగైతే చేయండి, ఎటువంటి వాసన లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. నేను కాలీఫ్లవర్ కొనేటప్పుడు అండి కొద్ది జాగ్రత్త అయితే తీసుకోవాలండి. గుబురుగా ఉండేదైతే తీసుకోకూడదండి, కొంచెం విడివిడిగా ఉన్నదైతే తీసుకోవాలి. అందులో పురుగు అయితే ఉండదనమాట. ఇప్పుడు వీటిని ముక్కలుగా తరుక్కొని పసుపును సాల్ట్ కలిపిన వాటర్లో అయితే కాసేపు నానబెట్టుకోవాలన్నమాట. పురుగు ఏమన్నా ఉంటే చచ్చిపోద్ది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక జీలకర్ర పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలండి. ఇవి వేగుతున్నాయి అనగా బంగాళదుంపలు అయితే ఒక మూడు బంగాళదుంపలను మీడియం సైజులో అయితే కట్ చేసుకొని వేసానండి. ఇవి కొద్దిగా వేగాలండి. వేయించుకో వేయిస్తే కొంచెం ఆ ఫ్లేవర్ అన్నది బాగుంటుంది అన్నమాట కర్రీకి. ఇందులో ఈ బంగాళదుంపలు వేగుతున్నాయి అనగా ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అయితే యాడ్ చేసుకుందాము. చూసారు కదా, చక్కగా ఎర్రగా వేగినాయి. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయలు మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా తరగకూడదు, పెద్దగా తరగకూడదు అన్నమాట. ఈ ఉల్లిపాయలు యాడ్ చేసి కాసేపు అయితే మగ్గించుకుందాము. ఈ ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత టమాటాలు అయితే ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసి వేసానండి. ఈ టమాటాలని కాసేపు అయితే మగ్గించుకుందాము. ఇవి కూడా మగ్గినాయి కదండి, కొంచెం మెత్తగా అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం కాలీఫ్లవర్ నానబెట్టి పెట్టాం కదండి పక్కన పసుపు వాటర్లో, ఆ కాలీఫ్లవర్ అయితే యాడ్ చేసేద్దాము. ఈ పసుపు వాటర్లో వేయటం వల్ల అండి పురుగు కానీ గుడ్లు కానీ ఏమైనా ఉంటే చనిపోతాయి అంటండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే వేసానండి. నచ్చితే మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అల్లం చిన్నులపాయను పసుపు వేయటం వల్ల అండి ఈ కాలీఫ్లవరు పసరాసన అన్నది రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కాసేపు అయితే మగ్గించుకుందామండి. అల్లం చిన్నులపాయ ఫ్లేవరు ఇవన్నీ చక్కగా ఈ సాల్ట్ ఇవన్నీ ముక్కలకు పట్టి మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం కారం అయితే యాడ్ చేద్దామండి. ఒక స్పూన్ అయితే వేసాను నేను కారం. మీరు కారం ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే పుల్కాలోకి కదా అని చెప్పేసి నేను కారం అయితే కొంచెం తగ్గించానండి. ఇప్పుడు కాసేపు అయితే మగ్గించుకుందామండి. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత తీసి ఇప్పుడు ఇందులో నేను కాలీఫ్లవర్ ఆకులు అయితే యాడ్ చేశానండి. కాడలకి సన్నగా ఆకు అయితే ఉంటుంది కదండి అడుగున, ఈ ఆకు తినటం అంటే వల్ల అంటే హెల్త్కి చాలా మంచిదంటండి. క్యాన్సర్ కానీ దీనిలో బీ ట్వెల్వ్ అయితే ఎక్కువగా ఉంటుందంటండి. ఇప్పుడు ఎక్కువగా వాడమని చెప్తున్నారు. ఈ వీటిని కాసేపు అయితే మగ్గించుకొని ఒక పది నిమిషాలు మగ్గి ఒక ఐదు నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలాను కొత్తిమీర తరుగు అయితే వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చేసిందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. వాటర్ అన్నది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ కాలీఫ్లవర్లో, ఉల్లిపాయల్లో, టమాటాల్లో వచ్చే వాటర్ తోటే కాలీఫ్లవర్ అన్నది ఆవిరికే మగ్గిపోతుంది అనమాట. చాలా చక్కగా ఉండే ఈ రెసిపీని మరి మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసేయండి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. మీరు ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టడం మటుకు మర్చిపోవద్దండి. నేను చేసిన రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ పెట్టడం మటుకు మర్చిపోమాకండి. Thanks for watching.